Hi friends, welcome to Vizag real estate TV. ఇప్పుడు మనం చూస్తున్న బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ బిల్డింగ్ టోటల్ 4 సెంట్స్ అండి. మొత్తం వచ్చేసరికి స్క్వేర్ యార్డ్స్ 150. అదేవిధంగా మనం చూసినట్లయితే ఇప్పుడు ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. లాక్డౌన్ కారణం వలన ఈ బిల్డింగ్ యొక్క కన్స్ట్రక్షన్ పనులు అనేవి నిలిపివేయబడినవి. ఇది మనం చూస్తుంది ఇప్పుడు ఈస్ట్ ఫేసింగ్ రోడ్ అండి. ఎటు చూసినా పచ్చదనం, మంచి పీస్ఫుల్ ఏరియా అండి. మంచి వాస్తుతో కూడిన ఇల్లు అండి ఇది. అదేవిధంగా చూసినట్లయితే దాదాపు ఫౌండేషన్ వరకు పూర్తయిందండి. ప్రస్తుతానికి పిల్లర్స్ అన్నీ కూడా పూర్తయి ఉన్నాయి. ఎంతో నాణ్యమైన వైజాగ్ ఐరన్ మెటల్ తోటి దీన్ని కట్టడం అనేది. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి హౌస్ మనకి దొరకాలంటే చాలా కష్టం. అదేవిధంగా.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. అదేవిధంగా మా ఛానల్ని మీ ఫ్రెండ్స్కి, మీ నైబర్స్కి షేర్ చేయండి. Subscribe చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.